స్వామి వారు చేసినటువంటి సేవలను వర్ణాతీతం. ఇది చేశారు అది చేశారని చెప్పలేను నేను వాటి గురించి. ఆ రోజు స్వామి యొక్క విలువ, స్వామి అంటే బైనబోయిన స్వామి అంటే ఏంటనేది నాకు తెలియదండి. అజ్ఞాతంతో అహంతో కళ్ళు మూసుకొని పోయినాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత శివాలయాన్ని జీర్ణోద్ధరణ చేయటం జరిగింది. అంటే వెంకయ్య స్వామి వారికి పెన్నా నదిలో శివలింగం దొరికిందనమాట. అది పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం అని స్వామివారు బతికుండగా చెప్పేవారు. దానిని మన బైనబోయిన స్వామివారు ఒక రేకుల షెడ్లోకి తీసుకువచ్చి దాన్ని ప్రతిష్టాపన చేయటం జరిగింది. అది చేసిన తర్వాత స్వామి కాలం చేశారు అని చెప్తారు. అంటే ఉన్న వాస్తవం ఏంటనేది మనకు తెలియదు. నాకు తెలిసినంత పరిజ్ఞానంలో స్వామివారు అది ప్రతిష్టానం చేసిన తర్వాత కాలం చెందారు అని చెప్పారు. తర్వాత మా గురువు గారైనటువంటి మాకాని వెంకట్రావు గారు, గురవయ్య స్వామి, తలుపూరు నారాయణ దాస్ గారు, శ్రీహరి స్వామి, అలానే వెంకయ్య స్వామి శిష్యుల్లో మాకాని వెంకట్రావు గారని స్వామి వారిని సమాధి చేసినటువంటి శిష్యుడు మా గురువు గారు. అయితే పైన పెన్నబద్వేలు తిప్ప మీద బైనబోయిన స్వామి వారు ప్రతిష్టాపన చేశారు కదమ్మా, దానిని మీరు జీర్ణోద్ధరణ చేసే అవకాశం భగవంతుడు మీకు కల్పిస్తాడమ్మా తొందరలో అన్నారు. అనుకోకుండా అట్లానే మాకు రెండు వేల పదిహేడులో తెనాలిలో ఒక పొలం అమ్మటం జరిగింది. డెబ్బై యాభై లక్షలు వచ్చిందండి. రాగానే మా అప్పుడు బైనబోయిన స్వామి వారికి అక్కడ ఒక అన్నదాన సత్రంలాగా కట్టించేసి కరెంటు అవకాశాన్ని కలిగించి స్వామి ఇటు వచ్చేయటం జరిగింది. తర్వాత ఇంకా బైనబోయిన స్వామి గారి నుంచి మేమంత అవగాహనగా పట్టించుకోలేదు. ఆయన అది వేశారు కదా, పక్కకు వచ్చేసారు కదా సేవలో. మేము ఆ సమయంలో మా గురువు గారిని అడిగాం, నాన్న మరి డబ్బులు వచ్చినాయి, మా వారికి ఏంటంటే అండి వెంకయ్య స్వామి అంటే అమితమైన ప్రేమ, చనిపోతున్న ఆయన బతికిచ్చాడు నా భర్తను, కాబట్టి స్వామి అంటే ఆయనకు అంత మమైకం. మరి స్వామి వారి ప్రతిష్ఠించినది ఎండకెండి వానకు తడుస్తూ ఉంది కదా, మరి దీనికి నేనేదో ఒకటి చేస్తాను అనగానే సరే నాయన డబ్బులు వచ్చినాయి కదా జీర్ణోద్ధరణ అంటే కట్టించాము అని చెప్పకూడదు, ఎప్పుడు మన జీర్ణోద్ధరణ చేశాము అని చెప్పాలి. ఎప్పుడైనా గుళ్ళు కట్టించాము అనేది మాట రాకూడదు మన నోట్లో. ఆళ్లగడ్డ నుంచి కొండరాయి తెప్పించి శంకుస్థాపన చేసి శివాలయాన్ని మొదలిచ్చామండి. మొదలిస్తుంటే ఈ పక్క నుంచి అమ్మవారు పరీక్ష పెడుతుంది. అసలు జగన్ సృష్టికర్తలో నేను లేని శివయ్య ఎక్కడి నుంచి వచ్చాడు, నా గుడి లేకుండా ఆయన గుడి ఈ జన్మ కట్టలేవని చెప్పేసి ఆవిడ అడ్డం తిరగటం మొదలెట్టింది. నేనేంటంటే M S C B Ed gold medalist Nagarjuna university. ఏంటి ఎప్పుడు గుళ్ళు గోపురాలు అన్నదానాలు పొట్లాలు అవధూతలు, వాళ్ళని తీసుకురావటం, స్నానం చేయించడం, వాళ్ళు చచ్చిపోతే సమాధులు చేయటం, వాళ్ళ చుట్టూ తిరగటం, ఏంటి గొడవ, ఇరవై నాలుగు గంటలు ఉన్న డబ్బులు తీసుకెళ్లి గుళ్ళకు పెడుతున్నాడు, పిల్లల్ని ఎలా చదివించాలి అని చెప్పి ఒక రకమైన బాధ వేదంతో మా గురువు గారైన మాకా వెంకట్రావు గారిని తిట్టేదాన్ని, మా ఆయన్ని తిట్టేదాన్ని. అంటే అప్పుడు బయట పోయిన స్వామి వారు కనపడలే నాకు, కనపడుంటే ఆయన కూడా తిట్టేదాన్ని, స్వామి ఏంటి నువ్వు ఇట్లా చేసావు అని.
సరే, మా వారు తొంభై ఎనభై తొమ్మిదిలో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తున్నప్పుడు ఆయనకి నెలకు పదిహేను వందల ముప్పై రూపాయలు వచ్చేటువంటి జీతంలో ఎప్పుడైతే మేము శివాలయాన్ని శంకుస్థాపన చేసి పని మొదలెట్టామో ఆ రెండు వేల పద్దెనిమిదిలో ఉద్యోగం పర్మనెంట్ చేసి తొం ఎనభై తొమ్మిది నుంచి రావాల్సిన ఎరియర్స్ మొత్తం పాతిక లక్షలు స్వామివారు తెప్పించారండి. ఆ పాతిక లక్షలతో మళ్ళీ అమ్మవారి గుడి మొదలెట్టాం. అయ్యవారి గుడి, అమ్మవారి గుడి రెండు చక్కగా జరిగినాయి. అవధూతలందరూ వచ్చారు, గుడి శంకుస్థాపన చేశాం, పునఃప్రతిష్ఠ అయిపోయింది, అన్నదానం జరుగుతుంది, అన్నీ చేస్తూ ఉంది. అప్పుడు నేను ఈ బైనబోయిన స్వామి వారి ఫోటో దగ్గర పది నిమిషాలు కూర్చొని, స్వామి నువ్వు అనేది నేను తెలుసుకునే లోపల నా అహం అహంతో నిన్ను నేను గమనించలేకపోయాను, నా తప్పును నువ్వు మన్నించు స్వామి అని వేడుకున్నానండి. ఇంకా తర్వాత నుంచి బైనబోయిన స్వామి గారి గురించి అంత అవగాహన నాకు లేదు, నేను ఎప్పుడూ తెలుసుకుంది లేదు. ఈ పది సంవత్సరాల నుంచి శివరాత్రి ఉత్సవాలు చేస్తాం మేము పెన్నబద్వేలు తిప్ప మీద. అక్కడ మూడు వేల నాలుగు వేల మంది జనం వస్తారండి అక్కడికి. అక్కడ ఏంటంటే ప్రసిద్ధి, నిప్పుగుండం వేయిస్తాం. తెల్లవార్లు భజన చేసి నిప్పుగుండం తొక్కి పిల్లలు వెళ్ళిపోతుంటారు, వాళ్ళ కోరికలు నెరవేరుతూ ఉంటాయన్నమాట. సరే, ఈ శివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి, అన్నీ అవుతాయి, నంది మండపం, బలిపీఠం మండపం వేయలేకపోతున్నాం, పిల్లలు అమెరికాలో సెటిల్ అయిపోయారు, సార్ ఉద్యోగం పర్మనెంట్, మనకేం ఫైనాన్షియల్గా వెంకయ్య స్వామి అన్నీ ఇచ్చాడు, ఎందుకు చేయలేకపోతున్నాను? ఈ ప్రశ్నకు సమాధానం పది సంవత్సరాల నుంచి నన్ను వెంటాడుతూనే ఉంది. మొన్న లాస్ట్ శివరాత్రి రోజు స్వామివారి ముందు కూర్చొని వేడ్చానండి, మోకాళ్ళ మీద కూర్చొని, నాయన ఎండకెండి వానకు తడిచిపోతున్నావు, నాలుగేళ్ళు ఆయన రిటైర్మెంట్ ఉంది, నాకు యాభై నాలుగు ఆయనకి యాభై ఎనిమిది, ఇప్పుడున్న జీవితంలో మాకు అదృష్ట రాస ఆయుష్ ఎంత ఉందో తెలియదు, కానీ ఈ జన్మలో ఇది కంప్లీట్ చేయకుండా వెళ్ళిపోతే మళ్ళీ జన్మెత్తి నేను బాధపడాలి, దీనికి ఒక మార్గం చూపించు నాయన అని చెప్పి స్వామి దగ్గర వేడుకున్నానండి. అప్పుడు స్వామి నాకు పలికిచ్చిన వాక్యం అండి, ఇది భగవాన్ వెంకయ్య స్వామి సాక్షిగా నీలో ఉన్న అహం తీసే, నేను కట్టించాను, నాది, నా గుడి, నా శివాలయం, ఎప్పుడైతే తీసేసి కొంగు బట్టి యాచిస్తావో ఆనాడు ఈ నిర్మాణం కంప్లీట్ అవుతుంది. అప్పటి వరకు దాతలు కానీ ఎవరు కానీ నువ్వు కూడా చేయలేవు, నువ్వు కూడా చేయలేవని చెప్పారు. అప్పటికని నాలో ఇంకా పశ్చాత్తాపం రాలా, ఏ వాళ్ళేం చెప్పేది, నేనేంటి వాళ్ళందరూ నేను గుడి కట్టాలని అడిగేది, ఏమండి ఏదన్నా ఉంటే అమ్మేసేయండి గుడి కట్టేద్దాం, మండపం వేసేద్దాం, మనకెందుకు వాళ్ళనే వెళ్ళి అడుక్కోవటం అన్నాను. స్వామి చెప్పాడండి మళ్ళీ రెండోసారి, నువ్వు ఎన్ని తపస్సులు చేసినా ఎప్పుడైతే నీ అహాన్ని తీసేసి యాచిస్తావో ఆ రోజే నీ కార్యక్రమం అవుతుంది అని చెప్పారండి. అప్పటి నుంచి కార్యక్రమానికి వెళ్తూ ఉన్నాను. మధ్యలో ఒక మెరాకిల్ జరిగిందండి నాకు.